ఆ కొడుకు కోడలు చేసిన దారుణం తెలిస్తే ప్రతి ఒక్కరి హృదయం కలిచివేస్తోంది. ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా మన సమాజంలో అని అనిపిస్తోంది. తన అత్తను ఓ కోడలు నిత్యం కర్రతో కొడుతూ ఇష్టం వచ్చినట్లు చావబాతుతూ హింసిస్తోంది. తప్పని చెప్పాల్సిన ఆ పుత్రరత్నం తన పెళ్ళానికి వత్తాసు పలుకుతున్నాడు. భార్య కొడుతుంటే తల్లిని గట్టిగా పట్టుకొని ఆమెకు సహకరిస్తాడు కూడా. అయితే అందరూ వారిలాగే మానవత్వం లేని మనుషులుగా ఉండరు కదా. తన అత్త మూతిని కొరివితో కాల్చడానికి యత్నించింది ఆ కోడలు. ఆ అత్త వాళ్ళ సోదరి అడ్డుకోవడానికి ప్రయత్నించడంతో బండరాయితో మోది సలసలా కాగే వేడి నీళ్లను తీసుకువచ్చి మీద పోసింది. ఆ శాడిస్ట్ కోడలు గుండెల్ని పిండేసే ఈ ఘటన గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం గొందిగూడెం గ్రామానికి చెందిన సతీష్, నవీన భార్యాభర్తలు. వీరికో పాప ఉంది. సతీష్ తల్లి ఈశ్వరి, ఆమె సోదరి ఊర్మిళ కూడా వారితో పాటే కలిసే ఉంటారు. నవీన తన అత్త ఈశ్వరిని నిత్యం వేధిస్తూ ఉంటుంది. కర్రతో కొడుతుంది. భర్త సతీష్ ఆమెను మందలించకపోగా అందుకు సహకరిస్తుంటాడు. భార్య కొడుతున్న సమయంలో తల్లి ఈశ్వరి తప్పించుకోకుండా ఆమెను గట్టిగా పట్టుకుంటాడు సతీష్. గత నెల 29న నవీన తన అత్త మూతిని కొరివితో కాలుస్తుండగా అక్కడే ఉన్న ఆమె సోదరి ఊర్మిళ చూస్తూ భరించలేకపోయింది. నవీన దాడి నుంచి తన అక్క ఈశ్వరిని కాపాడుకునేందుకు ఊర్మిళ ప్రయత్నించింది. అంతే, నవీన ఒక్కసారిగా విచక్షణ కోల్పోయింది. ఊర్మిళ తలపై బండరాయితో మోదింది నవీన. అక్కడితో ఆగకుండా పొయ్యిపై సలసలా కాగుతున్న వేడి నీళ్లను తీసుకొచ్చి ఆమెపై కుమ్మరించింది. దాంతో ఆమెకు తీవ్రంగా గాయాలయ్యాయి. వేడి నీళ్లను మీద పొయ్యడంతో ఆ బాధను తట్టుకోలేక ఊర్మిళ కేకలు వేసింది. స్థానికులు వెంటనే పరిగెత్తుకొచ్చి ఆమెను అశ్వాపురంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు.
మా చెల్లెలు కొడుకు మా చెల్లెల్ని కొడతా ఉంటే ఎందుకురా గొడవ, ఈ గొడవలంత ఎందుకు ఊరుకొని రాదని చెప్పింది సార్. చెప్తే మా కోడలు వచ్చింది సార్. వచ్చి మళ్ళీ మా చెల్లెలు కోడలు సార్, నా కోడలు కాదు అదమా. వచ్చి మళ్ళీ బెచ్చతోటి టప్ప టప్ప నెత్తి మీద బాధింది సార్. పక్కలో ఏడు నీళ్ళు ఉంటే మొత్తం పోసేసింది సార్.
ఏం పోసింది?
ఏడు నీళ్ళు సార్, మసలే నీళ్ళు సార్, సర్వలే ఇట్లా సైడ్ అమ్మటి మొత్తం పోసింది సార్.
కానీ ఊర్మిళ పరిస్థితి విషమంగా ఉండడంతో మణుగూరులోని ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలకు తరలించారు. ప్రస్తుతం అక్కడ ఆమె చికిత్స పొందుతోంది. ఈశ్వరి అశ్వాపురం పోలీస్ స్టేషన్లో కోడలు నవీన, కొడుకు సతీష్లపై పోలీసులకు ఫిర్యాదు చేసింది.